హాయ్ అండి, ఈరోజు ఆలు పరోటా చేసుకుందాము, వచ్చేయండి. జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకండి, మూడు ఉల్లగడ్డలు తీసుకున్నాను నేను. బాయిల్ చేసి ఇలా తురుముకోవాలండి సన్నగా. ఇవి తీసుకున్నాం కదా, జీలకర్ర అవన్నీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ మాత్రం కొంచెమే వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం అంతేనండి, ఇంకేం వేయద్దు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఉండలు చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది కూడా పిండి కలిపి పక్కన పెట్టేసుకొని ఉండాలండి. ఇది ఇలా రుద్దుకొని స్టఫింగ్ చేసుకొని, మామూలుగా అంత స్టఫ్ చేతిలోనే రుద్దుకోవాలనేది ఏం లేదండి, మామూలుగా కర్రతో రుద్దేసుకోవచ్చు. చూడండి, ఇలా చాలా సాఫ్ట్గా సున్నితంగా రుద్దాలండి. కొంచెం రఫ్గా రుద్దామంటే బయటికి వచ్చేస్తుంది స్టఫింగ్ అంతా. చాలా స్మూత్గా రుద్దుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. సూపర్ టేస్టీగా అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. ఇంకేం పొడులు అయితే వేసుకోవద్దండి. దీంతో పాటు పెరుగు, కొంచెం ఆవకాయ అంతే.